గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఈ వీడియోలో త్వరలో 30,000 ఉద్యోగాల భర్తీ అనేసి ఇవ్వడం జరిగింది. మరి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు నిరుద్యోగులు గుడ్ న్యూస్ చెప్పారండి. త్వరలో మేము 30,000 ఉద్యోగాల కొలువులు ఇవ్వబోతున్నాం అనేసి. సో దీనికి సంబంధించినటువంటి వీడియో చేయడం జరుగుతుందన్నమాట. మరి ఎప్పుడు చూసినా త్వరలో త్వరలో అంటున్నారు, కానీ మరి ఏదో ఒక రోజు మరి ఏ డేట్న ఇస్తారు ఏంది అనేది ఒక క్లారిఫికేషన్ ఇస్తే ఇంకా చాలా బాగుంటుందండి. ఎందుకంటే నిరుద్యోగులకు త్వరలో అనే మాట చెప్పి చెప్పి విని విని వినలేక అలసిపోతున్నారండి. ఈ త్వరలో అనే మాట కనీసం జాబ్ క్యాలెండర్ ఇస్తాము, ఈ డేట్న ఇస్తాము అని చెప్తే నిరుద్యోగులు కనీసం చదువునైనా చదువుతారు, లేకపోతే ప్రైవేట్ సెక్టర్లో అయినా వెళ్ళిపోతారు కదా. ఇలా టైంపాస్గా ఏదో త్వరలో త్వరలో అంటే దానికి అర్థం ఏంటిది? దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక టైం ఉంటుంది. ఫలానా డేట్ ప్రకారం ఇస్తామనేసి చెప్తే నిరుద్యోగులు వాళ్ళకి కావాల్సిన వేలో వెళ్ళిపోతారు. గవర్నమెంట్ జాబ్ కావాలంటే చదువుకుంటారు, లేదు ఆర్థికంగా కొంచెం ఇబ్బందిగా ఉంటే ప్రైవేట్ జాబ్ చేసుకుంటే అయినా చేసుకుంటారు, ఏదో ఒకటి చేసుకుంటారు మొత్తానికి అయితే. కానీ ఈరోజు త్వరలో త్వరలో అంటే మరి పరిస్థితి ఎక్కడ దాకా పోతుందో మరి ఈ త్వరలో చూడాలి. ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నిరుద్యోగులు గుడ్ న్యూస్ చెప్పారు. కాంగ్రెస్ అధికారంలో వచ్చాక ఇప్పటికీ 56,000 ఉద్యోగాలు ఇచ్చామనేసి మరో 30,000 ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు స్పష్టం చేశారు. నిరుపేద విద్యార్థులకు ప్రపంచ స్థాయి విద్యను అందించేందుకు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను ప్రారంభిస్తున్నామని చెప్పారు. స్కిల్ యూనివర్సిటీ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలోని ఒకటి ఉండేలా చర్యలు తీసుకుంటున్నామనేసి చెప్పడం జరిగింది. సంక్షేమ కార్యక్రమం కోసమే 95,351 కోట్లు ఖర్చు చేశామనేసి చెప్తున్నారు. మరి ఇక్కడ చూడొచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేస్తుంది. రైతు భరోసా కింద పెట్టుబడి సాయం <coughs> 9 రోజుల్లో 9,000 కోట్ల రైతుల అకౌంట్లో జమ చేశాం. 260 కోట్లు పంట నష్ట పరిహారం కింద చెల్లించాం. రాష్ట్రంలో 22,000 కోట్లతో ఇందిరమ్మ ఇళ్లు నిర్మాణం చేపట్టాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద రూ. 10 లక్షల వరకు వైద్య సదుపాయాలు అందిస్తున్నామనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికైతే నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్తున్నారండి. 30,000 ఉద్యోగాలు మేము ఇస్తాము, త్వరలో నోటిఫికేషన్ ఇస్తాము, మీరు ప్రిపరేషన్ కాండి అనేసి చెప్తున్నారు. మరి ఎప్పుడు ఇస్తున్నారు అన్న దానిపైన ఒక క్లారిటీ అనేది లేదు.
ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే చెప్పారు, మేము ఆల్రెడీ 60,000 ఉద్యోగాలు ఇచ్చాము, త్వరలో మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తాము, నిరుద్యోగులే ఉద్యోగాలు వేయొద్దు అనేసి ధర్నాలు చేస్తున్నారు అనేసి చెప్తున్నారు. మరి ఎప్పుడు చేశారో ఏందో, మరి ఎప్పుడైనా ఉద్యోగాలు ఇవ్వాలని నిరుద్యోగులు ధర్నాలు చేస్తున్నారు తప్ప మరి వద్దు అనేసి ఎప్పుడు చేయలేదండి. మరి త్వరలో 30,000 కొలువుల కోసం ఎప్పుడు వేచి చూడాలో చూడాలి. మరి ఆ డేట్ కనీసం ప్రకటించండి సార్. మిమ్మల్ని రిక్వెస్ట్ కోరేది ఏంటిదంటే కనీసం ఆ డేట్ ప్రకటిస్తే మరి చదువుకోవాలా లేదా అనేది నిరుద్యోగుల కు తెలుస్తుంది కదా. ఇక నెక్స్ట్ విషయం ఏంటిదంటే ఏ ఏ నోటిఫికేషన్లు వస్తాయి జాబ్ క్యాలెండర్ ద్వారా అంటే group 1 and group 2, group 3, group 4ని merge చేస్తున్నారు. గ్రూప్ 3లో ఎస్ఐ కానిస్టేబుల్, డిఎస్సి లాంటి పోస్టులు కూడా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. గత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో పాత నోటిఫికేషన్స్ అన్నీ కూడా భర్తీ చేసిన తర్వాతనే కొత్త నోటిఫికేషన్లు భర్తీ చేస్తామనేసి ఈరోజు చెప్తున్నారు. మరి ఎప్పుడు చేస్తారు అనేది అది సస్పెన్షన్. ఎందుకంటే గ్రూప్ 1 పాత నోటిఫికేషన్ ఇప్పుడు హైకోర్టులో ఉన్నదండి. ఆ కేసు తేలేంత వరకు కూడా మరి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చే అవకాశం చాలా తక్కువ ఉన్నది కాబట్టి గ్రూప్ 1 క్లియర్ అయిపోయిన తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 2 క్లియర్ అయిన తర్వాత 3 and 4 అట్లా ఇస్తారు. మొత్తానికైతే ఏదో ఒకటి తెలిసే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది సార్. చూద్దామండి, త్వరలో 30,000 ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు, ఏంది డేట్స్ ప్రకటిస్తారు కదా. సో మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి.